Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. Daily తినే కర్రీస్ అయితే బోర్ కొట్టేశాయా? సో ఇంకెందుకు లేట్ చేస్తున్నాడు, ఈ రెసిపీ అయితే తప్పకుండా చేసేసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. ఈ రోటి పచ్చడి రోటిలో అయినా చేసుకోవచ్చు, మిక్సర్లో అయినా చేసేసుకోవచ్చు. ఎలా చేసినా చాలా బాగుంటుంది. మరి ఎంతో యమ్మీగా ఉండే ఈ చట్నీ పేరేందో అనుకుంటున్నారా? అదే చింతపండు చట్నీ. చాలా సింపుల్గా పాతకాలం పద్ధతిలో అయితే చేసేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get start the video. నేనైతే ముందుగా చింతపండును తీసుకున్నాను. ఒక పిడికెడు చింతపండును తీసుకున్నాను. తీసుకొని మొత్తం నార లేకుండా ఇలా నానపెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీరా అయితే వేసుకుంటున్నాను. అండ్ దీంతో పాటు ఇక్కడ మీరు ధనియాలు కూడా యూజ్ చేయొచ్చు. నేను ధనియా పౌడర్ యాడ్ చేసిన కాబట్టి ధనియాలు యూజ్ చేయలేదు. సో ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు ఈ చట్నీలలో వేసుకుంటే చాలా టేస్టీగా అవుతుంది. చూసారా, నేను ఒక చిన్న చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ అయితే వేసాను. వేసిన తర్వాత ఇవి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలరింగ్ వచ్చే వరకు అయితే రోస్ట్ చేసుకొని పక్కన ఇలా బౌల్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ సేమ్ బౌల్ స్టవ్ పైన పెట్టేసి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని మిర్చి వేసేసుకోవాలి. ఒక టెన్ మిర్చి అట్లా కట్ చేసుకొని, ఒక మిర్చిలో రెండు మిర్చీలు అట్లా కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని మంచిగా వేయించుకోవాలి. ఇగ్నోర్ ఆద్య వాయిస్, అంతేగా అట్లనే మాట్లాడుతుంది. మంచిగా ఆయిల్లో అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అది వేగేలోపు మనము ఇందులోకి మూడు వెల్లుల్లి తీసుకోవాలి. తీసుకొని మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా మిక్సర్లో వేసేసుకోవాలి చల్లారిన తర్వాత. దాంతోపాటు నేను చింతపండు కూడా నార లేకుండా తీసి నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండు మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేయాలి. మనందరిలాగా మనం చేయం కదా, కొంచెం స్పెషల్గా చేస్తాం అంతే. సో ఇందులోకి మనము వేయించకుండా పచ్చి ఆనియన్ అయితే వేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ అయితే వేస్తే చాలా బాగుంటుంది. అండ్ మిర్చి కూడా వేగిపోయాయి. వేగి వేగిపోయిన తర్వాత ఇందులోకి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఎక్కడ సాల్ట్ అయితే యూజ్ చేయలేదు కదా, సో ఇక్కడ వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కాకుండా కొంచెం బరక బరక ఆ టైంలో కచ్చపచ్చ టై లాగా చేసేసుకోవాలి. సో ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని మనం తాలింపు పెట్టేసుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్న తర్వాత ఇందులోకి పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసేసుకోండి. నేను దీంతో పాటు కొద్దిగా మెంతులు కూడా వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది అలా వేస్తే. అండ్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేయాలి. మనం వెల్లుల్లి తాలిపే వేస్తున్నాం కాబట్టి అవి must. And one tablespoon పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చూసేయండి, నేను ఒక రెండు మిర్చిని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసి పెట్టుకున్న పికిల్ ఉంటుంది కదా, అది ఇందులో వేసేసేయాలి. వేసేసి స్టవ్ ఆఫ్ చేసి మంచిగా కలుపుకోవాలి దీన్ని.
ఆ ఆయిల్ అంతా మన మిశ్రమానికి పట్టే విధంగా అయితే మంచిగా కలుపుకోవాలి. అండ్ ఇక్కడ మనం సాల్ట్ తక్కువగా ఉంటే కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. డైలీ రెగ్యులర్గా కర్రీస్ కాకుండా ఇలా పచ్చడితో ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి అయితే వేసుకొని తినండి, చాలా బాగుంటుంది ఈ టేస్ట్ అయితే. అండ్ ఏదైనా కర్రీ చేసుకుంటే కూడా సైడ్కి పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది ఇది. మరి ఎంతో యమ్మీగా, రుచిగా అండ్ టేస్టీగా ఉండే, అన్నీ ఒకటే కదా, టేస్టీగా ఉండే చింతపండు చట్నీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. సో నచ్చితే లైక్ కొట్టండి. That's all for today. Thank you for watching. Bye bye. Love you guys.